హాయ్ అండి అందరికీ. 800లో, 800, ఓన్లీ రెండు చీరలు మాత్రమే ఉన్నాయి. గ్రీన్. ప్రతి చీర కట్టుకొని చూపిలేనండి. ఇది ఇలా వస్తుంది. బ్లౌజు ఇట్లా వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. రెండో చీర పింక్ అండి. క్లాత్ మటుకు సూపర్ ఉందండి. క్లాత్ హైలైట్ అండి. బ్లౌజ్, ఓవరాల్గా శారీ. 800 అయిపోయినాయండి, రెండు మాత్రమే ఉన్నాయి. ఒకసారి కిందకి చూపినండి శారీ, ఒకసారి చూడండి. ఈ రెండు మాత్రమే ఉన్నాయండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి. 800, ఫ్రీ షిప్పింగ్. Only WhatsApp, no calls. Okay.